క్లాస్మేట్స్ అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే స్కూల్లో చాలా పూర్గా కనిపించే అబ్బాయి నిజానికి దేశంలోనే చాలా రిచ్ అయిన ఆమెని అందరి ముందు అమ్మ అని పిలిచాడు. అది చూసి అతని గర్ల్ ఫ్రెండ్ షాక్ అయింది. అంతకుముందు ఆ అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయబోతున్నాడు. ఆ అబ్బాయి ఆ అమ్మాయితో 2 ఇయర్స్గా లవ్లో ఉన్నాడు. కానీ అతను తన గర్ల్ ఫ్రెండ్ తన రూమ్మేట్ లగ్జరీ కార్లోంచి బయటకు వస్తున్నట్లు చూశాడు. దాని గురించి అతను ఆ అమ్మాయిని అడిగాడు. ఆ అమ్మాయి అతన్ని ఎగతాళి చేస్తూ తన ఫ్యామిలీ ఫ్రూట్స్ మాత్రమే అమ్ముతుందని, తను కోరుకున్న జీవితాన్ని ఎప్పటికీ ఇవ్వలేదు అని అంది. ఆ అబ్బాయి ఫాదర్ వరల్డ్లోనే అతిపెద్ద బిజినెస్ మ్యాన్ అని ఆ అమ్మాయికి అస్సలు తెలీదు. తను తన కొడుక్కి పాకెట్ మనీగానే $10 మిలియన్ ఇవ్వగలడు. ఆ అబ్బాయి తన లవ్ని టెస్ట్ చేయడానికి పూర్గా నటించాడు. అప్పుడే ఒక లగ్జరీ కారు స్కూల్ గేట్ దగ్గర ఆగింది. తన కాబోయే కోడల్ని కలవడానికి తన అమ్మ అక్కడికి వచ్చింది. కానీ ఆ అమ్మాయి చెడ్డదని గ్రహించింది. అప్పుడు ఆ అబ్బాయి తనకి బ్రేకప్ అయిందని చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మ మంచి నిర్ణయం తీసుకున్నావని హ్యాపీగా ఫీల్ అయింది. అయితే తన క్లాస్మేట్స్ నమ్మలేదు. అతను తన మదర్గా నటించడానికి ఎవరినో డబ్బిచ్చి తీసుకొచ్చాడు అని ఎగతాళి చేశారు. ఇంకో సైడు తన రూమ్మేట్ ఒక రిచ్ అబ్బాయిగా చెప్పుకుండేవాడు. అతని దగ్గర లిమిటెడ్ ఎడిషన్ స్పోర్ట్స్ కార్ ఉంది. ఒక అబ్బాయి అతన్ని ఎగతాళి చేయడానికి ఆ కారు ఫోటోను కూడా పంపాడు. కానీ ఆ అబ్బాయి వెంటనే ఆ కారు తమ కుటుంబానికి చెందిన పండ్ల తోట ముందు పార్క్ చేసి ఉంది అని చూశాడు. అందుకు అతను వెంటనే తన ఇంట్లో ఉండే హౌస్ కీపర్కి కాల్ చేశాడు. అతను తన ఫ్యామిలీ అడ్వర్టైజ్మెంట్ని దొంగిలించాడు అని చెప్పింది. నిజానికి ఆ రూమ్మేట్ అబ్బాయి తన కుటుంబం స్పాన్సర్ చేస్తున్న ఒక పేద అబ్బాయి. అప్పుడు ఆ అబ్బాయి అక్కడికక్కడే రూమ్మేట్కి స్పాన్సరింగ్ని ఆపేస్తాను అని చెప్పాడు. నకిలీ ధనవంతుడిగా నటించిన ఆ అబ్బాయి తన బ్యాంక్ కార్డ్ని క్లోజ్ చేశారు అని తెలుసుకున్న తర్వాత తినడానికి కూడా డబ్బులు లేవని తెలుసుకున్నాడు. స్కూల్లో ఒక బిజినెస్ కాంపిటీషన్ జరుగుతుందని, దానికి $5 లక్షలు గిఫ్ట్గా వస్తుందని అతను ఆ అబ్బాయిని పోటీలో పాల్గొనమని ఛాలెంజ్ చేశాడు. ఆ అబ్బాయి వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ అక్కడికక్కడే బెట్ వేసుకున్నారు. ఓడిపోయిన వాళ్ళు స్కూల్లోని టీచర్స్ ఇంకా స్టూడెంట్స్ ముందు మోకాళ్ళపై కూర్చుని సారీ చెప్పాల్సి ఉంటుంది. ఇంకా స్కూల్ కూడా మానేయాలి. కానీ ఒకే ఒక ఫోన్ కాల్తో ఆ అబ్బాయి తన ఫాదర్ నుంచి స్టార్ ఆఫ్ క్యాపిటల్గా $100 మిలియన్ పొందగలడు అని అతనికి తెలియదు. ఆ తర్వాత రోజు పోటీ ప్రారంభమైంది. నకిలీ రిచ్ మ్యాన్గా నటించిన అబ్బాయి ముందుగా స్టేజ్ పైకి వచ్చి తన మిల్క్ టీ షాప్ గురించి ప్లాన్ చెప్పాడు. అందరూ చప్పట్లు కొట్టారు. అతను ఆ అవకాశాన్ని యూజ్ చేసుకుని ఆ అబ్బాయిని కూడా ఎగతాళి చేశాడు. కానీ అసలైన రిచ్ అతని కొడుకు స్టేజ్ పైకి వచ్చి తన 100 మిలియన్ బిజినెస్ని గురించి వివరించడం మొదలుపెట్టినప్పుడు అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు.